అనకాపల్లి జిల్లా రోలుగుంట పక్క ప్రణాళికతోనే కొయ్యూరు జడ్పిటిసి నూకరాజు హత్య అంటున్న డీఎస్పీ శ్రావణి. అదును చూసి జడ్పిటిసి వారా నుకరాజుపై మూకుమ్మడిగా దాడి. ఏడుగురు నిందితులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. పక్క ప్రణాళికతోనే కొయ్యూరు జడ్పిటిసి వారా నుకరాజును మూకుమ్మడిగా చుట్టుముట్టి దాడి చేసి హత్య చేసినట్లు అనకాపల్లి డీఎస్పీ ఎం శ్రావణి పేర్కొన్నారు. ఈ నెల 20వ తేదీన హత్యకు గురైన కొయ్యూరు జడ్పిటిసి వారా నూకరాజు హత్య ఉదంతంపై రోలుగుంట పోలీస్ స్టేషన్లో గురువారం డీఎస్పీ ఎం శ్రావణి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా కొయ్యూరు జడ్పిటిసి వారా నూకరాజుకు రోలుగుంట మండలం చటర్జీపురంలోని 10 ఎకరాల భూమి విషయంలో వివాదం నెలకొందన్నారు. గతంలో భూ విషయమై వీరి మధ్య తగాదాలు జరిగాయని, ఇరువురుపై బైండోవర్ కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. మరల ఈ నెల 20వ తేదీన చటర్జీపురం వివాదాస్పద భూమిలో మృతుడు కొయ్యూరు జడ్పిటిసి వారం నూకరాజుకు తగాదా జరిగిందన్నారు. ఈ తగడలో ప్రత్యర్థులు కర్రలు, కత్తులతో దాడి చేసి ఏడుగురు నిందితులు పక్క ప్రణాళికతో హతమార్చారని తెలిపారు. నిందితుల్లో ఐదుగురు మగవారు, ఇద్దరు మహిళలపై కేసు నమోదు చేసి వారిని కోర్టుకు హాజరు పరిచినట్లు తెలిపారు.
మొత్తం కాలిపోయింది.
ఎవరు లేరమ్మా, సరే, ఎవరు లేరు. పంచున్నారు పాప.
అందరికీ నమస్కారాలు. 20వ తారీఖు ఉదయం 11ంటికి కొయ్యూరు జెడ్పీటీసీ అయినటువంటి వారా నూకరాజు గారిని హత్య చేయటం జరిగింది. ఆయన భూమి 10.83 ఎకర్స్ రోలగుంటలో ఉంది, సర్వే నెంబర్ 139లో. అది చూసుకుని అక్కడ తుప్పలు గట్టా క్లియర్ చేయటానికి అని చెప్పేసి ఆయన వస్తే, ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ అక్యూజ్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అక్కడే గుడిసెలు వేసుకుని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు మంచి సమయం కోసం చూశారు. ఎప్పుడైతే ఈయన వెళ్ళారో ఈయన మీద కత్తులతో అండ్ కర్రలతో దాడి చేసి ఈయన్ని చంపటం అనేది జరిగింది. విషయం తెలియగానే సంఘటనా స్థలానికి ఎస్ఐ రోలుగుంట అండ్ సిఐ కొత్తకోట వెళ్ళి we have used all technical and other means to gather all the evidences and subsequent గా ఈ ఎవిడెన్సెస్ అన్ని గ్యాదర్ చేశాక మాకు ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ నిన్న ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ గుడిసెల దగ్గర తిరుగుతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని వెళ్ళి నిన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ గా ఏడుగురు అక్యూజ్డ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా అక్కడే గుడిసెలు వేసుకుని ఉండటం, వీళ్ళకి వారా నూకరాజు గారికి ప్రీవియస్ గానే ఈ ల్యాండ్ కి సంబంధించి కొన్ని డిస్ప్యూట్స్ ఉండటం జరిగింది. దానికి సంబంధించే వీళ్ళు మర్డర్ చేశారని వాళ్ళ స్టేట్మెంట్స్ లో వాళ్ళు చెప్పారు. సో ఈ రోజు వీళ్ళని మనం అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ కి ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఈ మర్డర్ వెనకాల ఎవరైనా ఉన్నారా?
మర్డర్ వెనకాల ఉన్న వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. Investigation still going on. As of now ఒక 7 అక్యూజ్డ్ అయితే అరెస్ట్ చేశాము. ఇది కంప్లీట్లీ ఎస్పీ గారు నేను మానిటర్ చేస్తున్నాము ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి. సో ఎవరైనా వెనకున్నా సరే if you get information in investigation మేము వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
బంధువులు అజయ్ కుమార్ ఆరోపిస్తున్నారు కదా మేడం.
అది కూడా
నక్సలైట్ అజయ్ కుమార్.
We are investigating into it. ఇప్పుడు మనము ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్ చేయకుండా చెప్పలేము. సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం if he's also there, then we will take even him into custody.
గతంలో పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ పెట్టినప్పటికీ పోలీసు జాగ్రత్త వహించలేదని ఆరోపణలు.
అది కేవలం సివిల్ డిస్ప్యూట్ అండి. సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసులు ఎక్కడి దాకా వెళ్ళాలో మేము అక్కడి దాకా వెళ్ళగలుగుతాము. మేము ఆయనకి చాలాసార్లు చెప్పడం జరిగింది, దీనికి మించి మా ఎండ్ నుంచి ఏమన్నా హెల్ప్ సహాయం కావాలి అంటే ఆయన కంపల్సరీ కోర్టు నుంచి తెచ్చుకోవాలి అని చెప్పాం. ఆయన మా నుంచి ఏంటి అంటే పోలీస్ ప్రొటెక్షన్ అడగటం జరిగింది. పోలీస్ ప్రొటెక్షన్ సివిల్ ఇష్యూస్లో పోలీసులు ఇవ్వలేం. ఈ విషయం అనేది నేను చాలాసార్లు చాలా ప్రెస్ మీట్స్లో కూడా చెప్పాను. మా మెన్ కానీ ఆఫీసర్స్ కానీ we are no way getting involved in civil issues. పొలాల తగుల్లో గట్టా మాకు ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఉన్నాయి, డీజీ ఆఫీస్ నుంచి అలాగే ఉన్నాయి. మా ఆఫీసర్స్ ఎవ్వరూ సివిల్ ఇష్యూస్లో కలగ చేసుకోం. ఓన్లీ క్రిమినల్ లానే మేము చదువుకున్నాము, క్రిమినల్ లాలోనే మేము ఇన్వాల్వ్ అవుతాం when criminal acts intent ఉంటే అందులో. అండ్ దీనికి సంబంధించి కూడా మేము ప్రివెంటివ్ బైండ్ ఓవర్స్ చేసాం. Not once, రెండు సార్లు చేసాము. రెండు సార్లు బోత్ పార్టీస్ని పిలిచి వార్న్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్స్ చేయడం జరిగింది. మా ఎండ్ నుంచి ప్రతి ప్రివెంటివ్ మెజర్ మేము తీసుకున్నాం ఈ సంఘటన జరగకుండా.
కేసులో ఎటువంటి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు మేడం?
జిల్లాలో ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అన్నిటికీ కూడా అప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళే ఆయనే ముఖ్యం అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు ఒక విషయం ఏంటి అంటే జిల్లాలో ఎస్ రిమైనింగ్ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని వింటున్నాము. బట్ అవి ఏమొచ్చినా సరే if it is a civil matter purely వాళ్ళు కోర్టు నుంచే ఒక సొల్యూషన్ తెచ్చుకోవాలి. మా దగ్గరకు వచ్చేసి వాళ్ళని పిలిచి మాట్లాడమని పంచాయతీలు చేయమని చెప్తే మాత్రం we can do it, అది మా పరిధి కాదు. సో మేము చేయటం అయితే వీలు కాదు. దీనికి సంబంధించి మేము ఫస్ట్ నుంచి ఈ విషయం అందరికీ క్లారిటీ ఇస్తూ వచ్చాం. సో దయచేసి ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే సివిల్ ఇష్యూస్ దయచేసి మా దగ్గరకు తీసుకురాకండి, కోర్టుని అప్రోచ్ అవ్వండి. కోర్టు నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ పోలీస్ ప్రొటెక్షన్ అడిగితే మేము ఆథరైజ్డ్గా ఎంతమంది ఎంటైటిల్డ్ అంతమంది మేము ఇస్తాము, we will help you out. అంతకు మించి అయితే we can do anything regarding any civil issue.
ఈ అజయ్ కుమార్ లాన్ ఇప్పటికైనా ఇప్పుడు ఈ జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఏమైనా చేపడతారా?
ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కానీ ఉంది అని చెప్పి మన కేసులో వస్తే we will take him into custody and we will remand him. ఇప్పుడు నేను ఏదన్నా ముందు చెప్పినా సరే it would be investigation hamper చేయడం తప్ప అక్కడ ఏమీ
ఓకే ఓకే
డైరెక్ట్ నిందితుడే డైరెక్ట్గా అజయ్ కుమార్ తాలూకు
ఉండదు, రైట్?
అది కాదు,
ప్రోత్సాహం ఉంది అని చెప్పేసి చెప్తున్నాడు. ఆయన నా తల తీసి తెచ్చేయమంటున్నాడని కూడా నిన్న వాయిస్ రికార్డులో ఒకటి వచ్చింది మేడం.
ఏదైనా మన ఇన్వెస్టిగేషన్లో కానీ వస్తే ఇన్వెస్టిగేషన్ ప్రకారం సార్ డైరెక్ట్గా మానిటర్ చేస్తున్నారు, నేను మానిటర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పే ఏ ఫ్యాక్ట్ అయినా ఇన్వెస్టిగేషన్ని హ్యాంపర్ చేస్తుంది, అందుకోసం అని చెప్పేసి మేము చెప్పట్లేదు.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వదని. Okay okay, thank you. అర్థమైంది.
మేడం, కంప్లైంట్ ఎంతమంది మీద ఇచ్చారు?
ఇంకా
అబ్స్కాండింగ్ ఇన్వెస్టిగేషన్లో ఉందండి, నేను చెప్తాను. వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరిలో ఆల్మోస్ట్ అరెస్టెడ్ ఉన్నారు. అండ్ ఎవరి మీద అయితే ఇంకా ఇచ్చారో వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నాం.
టోటల్ నెంబర్ మీద ఎంతమంది మీద?
వాళ్ళైతే ఎవరి మీద ఇవ్వలేదండి, వేగ్ టర్మ్స్ లోనే ఇచ్చారు. బట్ ఎందుకంటే ఎవరికి తెలియదు, డైరెక్ట్ విట్నెసెస్ ఎవరైతే ఉన్నారో ఆ డైరెక్ట్ విట్నెసెస్ ని బేస్ చేసుకుని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, మేము చేస్తాం.
మిగతా ఎవరుంటారు అందరూ ఇన్వాల్వ్ చేస్తారు. Okay, thank you.
Yeah.